హాయ్ ఫ్రెండ్స్, బయట వాన పడుతుంది. ఇంట్లో వేడివేడిగా మనం ఏమైనా చేసుకొని తినాలి అనిపిస్తుంది, కానీ చేసుకుని ఓపిక లేక బయట వెళ్ళి బజ్జీలు, పునుగులు, బొండాలు ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు కదా. ఇంట్లో ఇలా onion pakodi ట్రై చేయండి. రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోండి. మరీ మందంగా కాకుండా పలుచగా కట్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, బాగా డీప్ ఫ్రై అవుతుంది అనమాట. కొంచెం పసుపు ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా ప్రెస్ చేస్తూ కలపండి, దాంట్లో ఉండే అరోమా అంతా దిగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి మళ్ళీ బాగా కలిపేసుకోండి. మనం ఆనియన్స్ ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్ట్ వస్తుంది. దాంట్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ సరిపోతుంది. లేదు అనుకుంటే సరిపోలేదు అంటే కొంచెం చిలకరించుకోండి కొంచెం వాటర్, మరీ ఎక్కువ పలచగా కలుపుకోకండి. ఇలా కలుపుకున్న తర్వాత శనగపిండి రెండు కప్పులు ఆనియన్కి ఒక కప్పు శనగపిండి వేసుకోండి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోండి, క్రిస్పీనెస్ కోసం అనమాట బియ్యం పిండి. ఇలా బాగా కలుపుకొని కొంచెం పసుపు అలాగే కారం వేసుకొని, ఉప్పు ఫస్ట్లో వేసుకున్నామంటే అదే సరిపోతుంది, సరిపోకపోతే మీరు మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంచెం పచ్చి పచ్చిగా ఆనియన్స్ ఉన్నప్పుడే తీసేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. మిగతా పకోడీ అంతా ఇలాగే వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ అనమాట. onion pakodi రెడీ అయిపోతుంది. బయట చల్ల చల్లగా ఇంట్లో వేడి వేడి onion pakodi తింటుంటే భలే అనిపిస్తుంది కదా. ట్రై చేయండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్.